హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చాలా రుచిగా ఉండే బెండకాయ వేసి చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నానండి. సో చాలా బాగుంటుంది, ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇది రాజమండ్రి స్పెషల్ రెసిపీ మాట. తయారీ విధానం కోసం ఒక 4 ఉల్లిపాయలు, ఒక 4 వెల్లుల్లిపాయలు, అర టీ స్పూన్ జీరా, చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ ధనియాలు కూడా, అలాగే శుభ్రంగా కడిగి పెట్టిన చేపలు కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మసాలాలన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చేపల పులుసుకి సరిపడా చింతపండు నానపెట్టేసుకోండి. ఇప్పుడు గుమగుమలాడే చేపల పులుసు ప్రిపేర్ చేసేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. అలాగే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, మసాలా ముద్ద, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముద్ద మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు కట్ చేసుకుని వేసుకోండి. టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుంది. నేను ముక్కల పలంగా వేసాను. టమాటాలు మిక్సీలో వేసుకుని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి రుచికి సరిపడా కారం, కారం ఎక్కువగా పడుతుంది చేప పులుసులోకి, చూసుకుని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఫిష్ మసాలా ఒక స్పూన్ వేసాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఈ మసాలా మొత్తం కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మసాలా ముద్ద అలాగా ఫ్రై చేస్తూ ఉండండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టిన చేప ముక్కలు కూడా వేసేసుకోవాలండి. చేప ముక్కలు వేసిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. గరిటెతో అస్సలు కదపకండి, సో క్లాత్తో పట్టుకొని కదుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. కారం, ఉప్పు, మసాలా అన్నీ కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోతే ఇప్పుడే అన్నీ కూడా వేసేసుకోవాలి, ఓకేనా? ఈ విధంగా క్లాత్తో పట్టుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. కొంచెం లేతవి తీసుకోండి, బాగుంటుంది. బెండకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో గరిట అయితే అసలు పెట్టకండి. సో ఈ విధంగా మనము చేపల పులుసు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆయిల్ సపరేట్ అయిపోయిందో చేపల పులుసు రెడీ అయిపోయినట్లేండి. కొంచెం చల్లారిన తర్వాత ఇదిగో ఈ రంగులోకి వచ్చేస్తుంది. చూసారా? ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది కదా. సో మరి ఇంకెందుకు, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching. Bye friends.